పేదవాడి సంక్షేమమే లక్ష్యంగా పనిచేస్తున్నామని పటాన్ చేరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి అన్నారు. అమీన్పూర్ మున్సిపల్ పరిధిలోని రెండో వార్డులో గల పౌర సరఫరాల దుకాణంలో రేషన్ కార్డుల లబ్ధిదారులకు ఉచిత సన్న బియ్యం పంపిణీ కార్యక్రమాన్ని బుధవారం ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా జీఎంఆర్ మాట్లాడుతూ ప్రభుత్వం అందిస్తున్న ఈ సదవకాశాన్ని లబ్ధిదారులు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ప్రభుత్వం కోట్ల రూపాయలు వెచ్చించి సన్న బియ్యం కొనుగోలు చేసి అందిస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ మాజీ చైర్మన్ పాండురంగారెడ్డి, అమీన్పూర్ మాజీ ఎంపీపీ దేవానంద్, మాజీ జెడ్పీటీసీ సుధాకర్ రెడ్డి, మాజీ వైస్ చైర్మన్ నరసింహగౌడ్, మాజీ కౌన్సిలర్లు, కోఆప్షన్ సభ్యులు, సీనియర్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర ప్రభుత్వము రాష్ట్ర వ్యాప్తంగా సన్నబియ్య పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అందులో భాగంగా నిన్న పటాన్చెరు టౌన్లో లాంచింగ్ చేయడం జరిగింది. ఇప్పుడు ఈరోజు అమీన్పూర్, రామచంద్రాపూర్లో గిట సన్నబియ్య కార్యక్రమాన్ని స్టార్ట్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్ గారు పుష్ప నగేష్ యాదవ్ గారు, సింధు ఆదర్శ్ రెడ్డి గారు, స్థానిక నాయకులు అందరికీ ధన్యవాదాలు. గత ప్రభుత్వంలో హాస్టళ్ళ పిల్లలకే పిల్లలకు మట్టుకు సన్నబియ్యము లాంచింగ్ నడుస్తు తినబెడతా ఉండే. ఇప్పుడు సామాన్య ప్రజల గిట రాష్ట్ర వ్యాప్తంగా గిట సన్నబియ్యం పంపిణీ చేయాలని చెప్పి ఈ కార్యక్రమం చేపట్టినందుకు ప్రభుత్వానికి ధన్యవాదాలు. Thank you.